తిరుమల శ్రీవారి ఆలయాన్ని వచ్చే నెల ఏడవ తేదీన మూసివేయనున్నారు. చంద్రగ్రహణం కారణంగా తితిదే ఈ నిర్ణయం తీసుకుంది. సాయంత్రం మూడున్నర నుంచి సెప్టెంబర్ ఎనిమిది ఉదయం మూడు గంటల వరకు శ్రీవారి దర్శనం ఉండదు. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ ఏడవ తేదీన శ్రీవారి ఆలయంలో ఆర్జిత సేవల్ని రద్దు చేయడంతో పాటు పన్నెండు గంటల పాటు దర్శనాలను తితిదే నిలిపివేయనుంది. శ్రీవారి ఆలయంపై చంద్రగ్రహణం ప్రభావం పడింది. సెప్టెంబర్ ఏడవ తేదీ రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు చంద్రగ్రహణం ప్రారంభమవుతోంది. మరుసటి రోజు సోమవారం వేకువజామున ఒంటి గంట ముప్పై ఒక్క నిమిషాలకు పూర్తవుతోంది. సాధారణంగా గ్రహణ సమయానికి ఆరు గంటల ముందుగా ఆలయం తలుపులు మూసివేయడం ఆనవాయితీ. అందులో భాగంగానే సెప్టెంబర్ ఏడవ తేదీ మధ్యాహ్నం మూడున్నర గంటలకు శ్రీవారి ఆలయాన్ని అధికారులు మూసివేస్తారు. ఎనిమిదవ తేదీ ఉదయం మూడు గంటలకు సుప్రభాతంతో ఆలయ తలుపులు తెరిచి శుద్ధి పుణ్యాహవచనం నిర్వహిస్తారు. అనంతరం తోమాల సేవ, కొలువు, పంచాంగ శ్రవణం, అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహిస్తారు. ఉదయం ఆరు గంటలకు శ్రీవారి దర్శనం భక్తులకు పునఃప్రారంభమవుతుంది. చంద్రగ్రహణం నేపథ్యంలో ఏడో తేదీ సాయంత్రం మూడు గంటల నుంచి అన్నప్రసాద వితరణను తితిదే నిలిపివేయనుంది. మరుసటి రోజు ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఈ సేవ పునఃప్రారంభమవుతోంది. శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న వైభవోపేత మండపం, Ram Bagicha, P S C one, C R O, A N C ప్రాంతాల్లోని ఫుడ్ కౌంటర్లు, శ్రీవారి సేవా సదన్ భక్తులకు అన్నప్రసాదం ప్యాకెట్లను అందజేస్తారు.